Driving school గురించి మీ ఎక్స్‌పీరియన్స్.
నా పేరు మునికుమారి. నాకు ముగ్గురు ఆడపిల్లలు, ఒక బాబు. అందరూ ఎవరికి వాళ్ళు పెళ్ళిళ్ళు అయిపోయి ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత ఎక్కడికన్నా వెళ్ళాలంటే చాలా కష్టమవుతుంది. ఆటోలు వాటి దీనికోసం. ఇంక నేను బండి నేర్చుకోవాలంటే మా బాబు అస్సలకి ఒప్పుకోడనమాట. పడిపోతావు, ఈ ఏజ్‌లో పడిపోయావంటే మేమెవరం దగ్గర లేము. చాలా కష్టం అనేసి ఎప్పుడూ నన్ను ప్రోత్సహించేవాళ్ళు గాదు. అసలకి ఇష్టం ఉండదు. సరే ఎట్టకేలకు మేమొక సైట్‌లో హౌస్ కట్టాల్సొస్తుంది. దానికి వెళ్ళాలంటే కొద్దిగా లోపలికుంటదనమాట. ఆహ్, ఆహ్, ఆటో వాళ్ళు ఎక్కువ సేపు ఉండరు. మళ్ళీ వచ్చేటప్పుడు మళ్ళీ కష్టమయ్యేది. సరే నేను ఎట్లాగైనా నేర్చుకుందామనేసి బండి గూడా కొనుక్కున్నాను. 1,30,000 పెట్టి. కొని మా మా నా కొడుకేమన్నాడంటే, "ఈ పక్కన వీల్స్ పెట్టించుకో అప్పుడు గాని నేను నిన్ను బండి నడపనిస్తానని" కండిషన్ పెట్టాడు. సరే మళ్ళీ 20,000 పెట్టి పక్కన వీల్స్ ఏయించాము. అయినా సరే నాకసలకి కుదరటం లేదు. నేను నేను పడిపోతున్నా, అది బండి కూడా పడిపోతుంది. ఇంక అందుకని ఎందుకు ఎవరు నేర్పించేవాళ్ళు నాకు లేరే గదా! అనేసి ఊరికనే యూట్యూబ్‌లో కొట్టాను. యూట్యూబ్‌లో కొడితే Rk Driving school అనేసి వచ్చిందనమాట. నిజంగా దేవుడు <laughs> పంపించినట్టే అనిపించింది నాకు. ఇక వెంటనే మేడంకి ఫోను చేస్తే తను ఓకే అన్నారు. సరే ప్లస్ ఏంటంటే నేను ఇక్కడ ఈ రెడ్ బండిని చూసి హమ్మయ్య! చిన్నగా ఉన్నది ధైర్యం తెచ్చుకున్నాననమాట. కొంచెం నాకు చాలా బాగా ప్రోత్సహించారు మేడం. నేర్పించారు. చాలా thanks వాళ్ళకి. నేను చాలా రుణపడి ఉంటాను.
మీ ఏజ్ ఎంత మేడం?
నా ఏజ్ 63 ఇయర్స్.
ఓకే.
అదనమాట.
హ్మ్. కానీ మళ్ళీ మీరెందుకని ఈ బండికే డిసైడ్ అయ్యారు?
ఎందుకంటే ఫ్యూచర్‌లో నేను మాత్రం ఒకటనుకున్నాను. ఏదైనా సరే బండిలో మంచి ఎఫిషియంట్ రావాలి గదా! నా డ్రైవింగ్ నేర్చుకోవడం అనేది. ఊరకనే ఒక నెల నేర్చుకొని నాకు అట్లా ఇష్టం లేదు. ఇష్టం లేదు.
ఎన్ని రోజుల్లో వచ్చింది మీకు బండి?
పడిపోతే
ఎన్ని రోజుల్లో వచ్చింది?
3 డేస్‌లో.
ఆ! అసలు వస్తదనుకున్నారా?
3 డేస్‌లో. ఆ! లేదు లేదు.
మేము గూడా అనుకోలేదు కదా!
అస్సలు కనుక్కోలే. అస్సలు కనుక్కోలేదు నేను నాకొస్తదని. ముఖ్యంగా ఏంటంటే పడిపోతానేమో అనే భయం. ఏదైనా దెబ్బలు గిబ్బలు తగిలితే ఎవరు లేరే అని.
పడ్డారా?
లేదు లేదు. అస్సలు పడలేదు. చిన్న గీత కూడా పడలేదు. అది.
Okay madam. మీరొకసారి డ్రైవ్ చేసి చూయించండి. Hi friends, RK driving school Guntur. ఈ మేడము చెప్పారు కదండీ 63 ఏజ్. కానీ మేము 3 రోజులు బండొచ్చేసింది. వేరే బండి ఇస్తాం మేడం, పెద్ద బండయినా మీరు నడపండి మా అనుకుంటే నాకేం వద్దమ్మా, ఈ బండి నాకు కన్వీనియంట్‌గా ఉంది. ఇదే నడుపుతాను అంటున్నారు. అందుకనే నేను వేరే బండి మీద వీడియో అనేది తీయలేకపోతున్నాను.